నమస్కారం, న్యూస్ ప్లస్ టీవీకి స్వాగతం. నేను మీ విజయదాస్.
బ్రహ్మానంద రెడ్డి, ఆనంద్కు అందరికీ కామ్రేడ్స్ సిఐటియు నగర కమిటీ తరపున విప్లవాభివందనాలు. కామ్రేడ్స్, మనం చాలా రోజులుగా కుటుంబ అవసరాల కోసం కుటుంబ అధిక ధరలు పెరిగి చాలా ఇబ్బందులు పడుతుంటే మనం వేతనాలు పెంపు కోసం పోరాటాలు చేస్తూనే ఉన్నాం. ఈరోజు మనం రౌండ్ టేబుల్ సమావేశం డైరెక్ట్గా అయితే మనం ఈరోజు ఇక్కడ చేయలే కామ్రేడ్స్. వినతి పత్రాలతో మొదలు చేసి, ధర్నాలతో మొదలు చేసి, అనేక కార్యక్రమాలు చేసి, అధికారులకు మెమోరాండాలు ఇచ్చి అన్ని కార్యక్రమాలు చేస్తూ ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశానికి సిఐటియులోని ప్రజా సంఘాలను పిలిచి రేపు 12వ తేదీ మేము మెరుపు సమ్మెకు పోదలుచుకున్నాం అని ఇంజనీరింగ్ కార్మికులు ఒక పెద్ద ఎత్తున కడప నగర ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు పిలుపు ఇవ్వడం జరిగింది. ఆ పిలుపులో భాగంగానే ఈరోజు అందరం కలిసి ఇది న్యాయమైన సమస్య. మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు అనేక రకాల్లో ప్రజలను బతికించడంలో కీలకమైన వాళ్ళు. ఎందుకంటానంటానంటే ఎంత పెద్ద వర్షాలు వచ్చినా, గాలి వచ్చినా, ఎండ ఉన్నా, ఏమున్నా కూడా కడప నగరానికి సుదీర్ఘంగా మంచినీటి సౌకర్యం కల్పించాలంటారంటే వీళ్ళు పెద్ద ఎత్తున శ్రమ పడితే తప్ప అది ఆషామాషి అయిన విషయం కాదు. ఎందుకంటే వర్షం వచ్చినప్పుడు మోటార్లు ఎక్కడో ఉంటాయి, వీళ్ళు అక్కడికి తెడ్డు ద్వారా, మడపర్వ ద్వారా అక్కడికి వెళ్ళి స్విచ్లు ఆన్ చేసి అక్కడ కరెంటు పాస్ అవుతుంటే వాళ్ళు అన్నిటికీ తెగించి వాళ్ళు ప్రాణాలు కూడా క్షుణితంగా ప్రజల అవసరాల కోసం చేస్తూ అక్కడ పోయి గండి, లింగంపల్లి, బండికనుమ మిగిలిన ప్రాంతాల్లో రాత్రి కూడా నిద్ర లేకుండా మోటార్లు ఆడుతూ ఉంటే అక్కడే ఉంటారు. ఇంకొక విషయం ఏమంటే వీళ్ళది గొప్ప చరిత్ర కూడా. ఎందుకంటే ఏ రోజన్నా చూడి వాటర్ సెక్షన్ సంబంధించిన వాళ్ళు వీధుల్లోనే ఉంటారు. వీళ్ళు ఇంటికి ఎప్పుడు పోతారని నేను చాలామందిని అడగడం కూడా జరిగింది. అన్నీ కూడా ప్రజల కోసం పనిచేస్తున్న ఇలాంటి కార్మికులకు, లైటింగ్కు సంబంధించిన వాళ్ళు కూడా దొంగతనం జరుపుకోకున్నట్ల కడప నగరాన్ని స్వచ్ఛాంధ్రప్రదేశ్గా ఉంచాలంటే కీలకమైన వాళ్ళు వీళ్ళు. ఇలాంటి వారికి వేతనాలు పెంపు విషయంలో ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సౌతి ప్రేమ ఎందుకంటారని సిఐటియుగా మేము అడగదలుచుకున్నాం కాంగ్రెస్. ఎందుకంటానంటే మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకు వేతనాలు పెంచకపోవడం చాలా దుర్మార్గం.
వీళ్ళు ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తుంది, సుప్రీంకోర్టు ఏం చెప్తుంది, కానీ జీవోలు అయితే పాస్ అవుతున్నాయి కూడా అని ఇంజనీరింగ్ కార్మికులకు వేతనాలు అయితే పెరగడంలో చాలా నిర్లక్ష్యంగా ఉంది కామ్రేడ్స్. ఒకసారి మొన్ననే కడప నగరంలో తెలుగుదేశానికి సంబంధించిన మహాసభలు జరిగితే ఆ మహాసభల దగ్గరికి వెళ్ళి ఆప్కాస్ కార్మికుల సమస్యల మీద మెమరాండం ఇవ్వనబోతే నారాయణ గారు మాట్లాడుతూ, లేదు ఆప్కాస్ కార్మికులను ఆప్కాస్లను కొనసాగిస్తామంటారు ఒక విషయం చెప్తూ ఉండగానే అక్కడికి అశోక్ బాబు గారు, అతను ఎమ్మెల్సీ, ముందు అయితే మనకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు అతను ఎన్జిఓస్కు నాయకుడిగా ఉన్నాడు. అతను ఏమంటున్నాడు అంటారంటే, సిఐటి వాళ్ళే ముందస్తుగా మీరు కనుక్కొని దీన్ని చేస్తున్నారు, మీకు కూడా నేను సంఘీభావంగా ఉంటాను, నేనే ముందు మాట్లాడడం జరిగింది. ఇది ఆప్కాస్ గతంలో జగన్మోహన్ రెడ్డి చేసిపోయింది మంచి నిర్ణయం అంటారని చెప్పడం జరిగింది. దీనికి ప్రధాన కారణం సిఐటి వాళ్ళే అని చెప్పి అతను ఇది కొనసాగించాలి అని చెప్పడం జరిగింది. కామ్రేడ్స్, సిఐటియు ఎప్పుడైతే పోరాటాల్లో ముందుండి జయప్రదానికి ఉంటుందో ఈ కార్యక్రమాలు కూడా జయప్రదం అయ్యేదానికి సిఐటియు ఉంటుంది కామ్రేడ్స్. ఎందుకంటే మీరు చేస్తున్న కార్యక్రమం, మీరు చేస్తున్న న్యాయమైన డిమాండ్స్ కామ్రేడ్స్. మీరు ఇప్పుడు కనీసం సుప్రీంకోర్టు చెప్పింది, ఇప్పుడు ఇందాక మన వక్తలు మాట్లాడుతున్నప్పుడు కనీసం డాక్టర్ గారు చెప్పిన ప్రకారం కనీసం 26,000 రూపాయలు ఇస్తే కుటుంబం బతకడానికి అవసరం అంటారంటని చెప్పి, కానీ ఆ 26,000 రూపాయలు చెప్పింది కూడా 2002 సంవత్సరంలో. అప్పటికి ఇప్పటికీ ధరలు లెక్కేసుకుంటే రెండింతలు ఎక్కువైంది కామ్రేడ్స్. అప్పటికి పెట్రోల్ ధర 80 రూపాయలు ఉండింది, ఈరోజు 115 రూపాయలు దగ్గర దగ్గర వచ్చింది కామ్రేడ్స్. డీజిల్ ధరలు అంతే. ఎప్పుడైతే ట్రాన్స్పోర్ట్కి సంబంధించిన మెటీరియల్ పెరుగుతాయో అనుకోకున్నట్లే ధరలు ఆటోమేటిక్గా పెరిగిపోతాయి కామ్రేడ్స్. ఉప్పు ధర కానీ, పప్పు ధర కానీ, చింతపండు ధర కానీ ఈరోజు సామాన్యులు ఏమి కొని తిని స్థితిలో ఈరోజు లేదు. ఇలాంటి సందర్భంలో వీళ్లకు వస్తుండేది 15,000. ఈ 15,000లో ఈఎస్ఐ పిఎఫ్ కట్ అయిపోతే 13,000 రూపాయలు. 13,000 రూపాయలతో ఈ కుటుంబం, ఇన్ని కుటుంబాలు ఎలా బతకాలి, ఎలా బతకాలి వీళ్ళు అంటానంటే ఎంత అప్పులు చేసుకొని లేదంటే ఏమి తినక తినలేక వీళ్ళు బతికితే తప్ప అది జరగదు. వీళ్ళు కుటుంబంలో పిల్లలు చదివించుకోవాలన్నా ఈరోజు కార్పొరేట్ స్కూళ్ళు వచ్చేసినాయి, ప్రైవేట్ స్కూళ్ళల్లో చేర్పించాలంటారంటే వ్యయం ఎక్కువ అవుతుంది. హాస్పిటల్ బిల్లులు ఏదైనా చూపించుకోవాలనుకున్నా ఇదవుతున్నది. మొత్తం కార్మికులు అందరూ అప్పుల్లో ఉన్నారు కామ్రేడ్స్. ఎప్పుడైతే శానిటేషన్ కార్మికులకు వేతనాలు పెంచినారో గత ప్రభుత్వంలో, ఇప్పుడు కూడా ఈ కార్మికులందరికీ వేతనాలు అవే ఎంత నష్టపోయినారో ఆ నష్టపోయిన వేతనాలు 4 లక్షల రూపాయలు ప్రతి ఇంజనీరింగ్ కార్మికుడి అకౌంట్లో వేయాలి. ఆ వేసేంత వరకు కూడా సిఐటియు మీ వెంట ఉండి పోరాటం చేస్తూనే ఉంటుంది. ఇదే కాదు కామ్రేడ్స్, మీకు సంక్షేమ పథకాలు అమలు కావాలి. సంక్షేమ పథకాలు అమలు చేయకుండా చెప్పిన మాట నిలబెట్టుకోకున్నట్ల ఈ కూటమి ప్రభుత్వం దుర్మార్గంగా వ్యవహరిస్తుంది. ఈ దుర్మార్గమైన దానికి మనం ఇది సంక్షేమ పథకాలు ఖచ్చితంగా వర్తింప చేసుకునేంత వరకు కూడా మనం పోరాటం కొనసాగించాలి కామ్రేడ్స్. అందుకోసమే మీరు నిర్ణయించుకున్న ఈ మెరుపు సమ్మెకు సిఐటియు నగర కమిటీ ఎప్పుడూ మీ వెంట ఉంటుంది. ఏ పోరాటానికైనా ప్రత్యక్షంగా మీతో పాటు ఉండి పాల్గొంటామంటాను కూడా మీ అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్ష వర్గానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ విరమిస్తున్నాం.